N777 న్యూస్కి స్వాగతం.
N777 news channel తరపున నవ తెలంగాణ ఆంధ్ర రధసేన వ్యవస్థాపక అధ్యక్షులు బరిగెల తిరుపతిరావు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ లారీ డ్రైవర్లకు, క్లీనర్లకు, ఓనర్లకు, అభిమానులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
డ్రైవరు, క్లీనరు, ఓనరు సమూహం నవతెలంగాణ ఆంధ్ర రథసేన డ్రైవర్లకు, క్లీనర్లకు, ఓనర్లకు, మెకానికులకు, తోడిమిత్రులకు, ట్రాన్స్పోర్ట్ వారికి, యూనియన్ వారికి, మా ఇన్ఛార్జీలకి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా నవతెలంగాణ ఆంధ్ర రథసేన సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తాను. అందరూ బాగుండాలి, అందుట్లో మనం ఉండాలి. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక చిన్న విషయం, ఇవాళ ఎంతోమంది ఎన్నో విధాలుగా మన గ్రూపులో ప్రతి ఒక్క ఓనర్ కానీ డ్రైవర్ కానీ ప్రతి ఒక్క సహాయ సహకారాలు ఇస్తూనే ఉన్నారు. అలాగే ఇవాళ డ్రైవర్ కష్టాన్ని, ఓనర్ కష్టాన్ని, క్లీనర్ కష్టాన్ని గుర్తించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ ప్రభుత్వమైనా ఉందా? అలాగే ఇవాళ క్యాలెండర్లో డేట్లు మారుతున్నాయి కానీ మన బతుకులు మారట్లా. ఇది కూడా గమనించుకోండి. ఇది ఒక్కరి ఆవేశం కాదు, మనందరిది. ఇవాళ కష్టం వచ్చిందంటే మన నవతెలంగాణ ఆంధ్ర రథసేన నాది, నా కుటుంబం అని ప్రతి ఒక్కరూ ఇప్పుడు వరకు ఒక ఓనర్ కష్టం వచ్చినా, డ్రైవర్ కష్టం వచ్చినా, క్లీనర్ కష్టం వచ్చినా మనలో మనమే అన్నదమ్ముల్లాగా ఒకరికొకరు ముందుకొచ్చి ఎవరి చేతనైన సహకారం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారం. ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్ళికి కూడా మనం ముందుకొచ్చి చేసాం. అలా అన్నదమ్ముల్లాగా మన కష్టాన్ని మనమే తీర్చుకుంటూ అన్నదమ్ముల్లాగా వెళ్ళిపోతున్నాం. అలాగే మనలో మనం ఐక్యత పెంచుకున్న రోజు, అన్నదమ్ముల్లాగా ఉన్న రోజే మనకనేది ఒక గుర్తింపు వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క సంవత్సరం మనం ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క ఓనర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ మనకి సలహా సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ పెద్దవాళ్ళ సలహా సూచనలు కూడా మనం తీసుకొని మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఇది ఒక్కరిది కాదు, మనందరిది. అందరు గమనించండి, ఇది ఒక్కరి కోసం కాదు పోరాడేది, మనందరి కుటుంబాల గురించి. ఇవాళ ఇంటికా నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికా నుంచి మళ్ళీ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితిలో ఉన్నాం. అలాగే ముఖ్య గమనిక, ఇవాళ సాయంత్రం 6 కాడి నుంచి తెల్లారి 6 దాకా బళ్ళు తీయబాకండి దయచేసి. ఎందుకంటే మనకి భార్య పిల్లలు ఉన్నారు. ఒక్కరోజు లారీ ఆగితే నష్టమేం లేదు. పచ్చిసరుకు బళ్ళు వెళ్ళిపోమనండి. బళ్ళు ఆగే బళ్ళు మాత్రం ఆపేసుకోండి కంపల్సరీ. ఓనర్లకు కూడా చెప్తున్నా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవద్దు. ఎందుకంటే ఇవాళ సాయంత్రం 6 కాంచి తెల్లారి 6 దాకా ఆపుకోండి బళ్ళు. ఎందుకంటే ఇవాళ మనం మంచిగానే వెళ్తాం, ఎదరోడి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా వస్తాడు, ఏదైనా జరిగితే అప్పుడేంటి? ఒక్కరోజు లారీ ఆగితే నష్టమే ఉండదు. అదే నైట్ జర్నీ చేస్తే ఎవడొచ్చి బండి కింద పడేది కూడా తెలియదు. అతను తాగున్నాడా, మామూలుగా ఉన్నాడా, అతను డ్రైవింగ్ వచ్చా రాదా అని తెలియదు. ఇవాళ అడ్డగోలుగా తోలేస్తుంటారు అందరూ. అందువల్ల దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు అందరు జాగ్రత్త పడమని. అందువల్ల మన జాగ్రత్త కూడా మనం తీసుకుందాం. ఒక్కరోజు లారీ ఆగితే నష్టమే ఉంటుంది, ఇంటికాడ ఉంటుంది. ఎవరి ఇంటికాడ వాళ్ళని పెట్టుకోమనండి. అదే డ్రైవరు ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కలిసి అన్నదమ్ముల్లాగా బావ బామర్దుల్లాగా కలిసి నలుగురు ఐదుగురు దాక్కుంటూ వెళ్ళిపోతుంటే అది ఎక్కడైనా జరిగితే అది ఇబ్బందేగా. అప్పుడు మనం ఎవరు ఇబ్బంది పడాలి? అదేదో ఎవరి కాడ వాళ్ళు ఆపేసుకొని శుభ్రంగా పొద్దున్నే బయలుదేరితే ఏ గోల ఉండదుగా. అందువల్ల అందరూ గమనించుకొని అన్నదమ్ముల్లాగా ఓనర్లు కానీ డ్రైవర్లు కానీ అర్థం చేసుకొని ఇవాళ ఒక్కరోజు సాయంత్రం 6-7 కాడి నుంచి బళ్ళు పక్కన పెట్టేసి తెల్లారి 6-7 అప్పుడు తీయండి. ముక్కు ఇప్పుడు పాల బళ్ళు అంటే వెళ్ళిపోవాల్సిందే, కూరగాయల బళ్ళు వెళ్తూనే ఉంటాయి, అలాగే మన పచ్చిసరుకు బళ్ళు వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇప్పుడు మన పచ్చిసరుకు కాదు కాబట్టి కొన్ని బళ్ళు సిమెంట్ కానీ బొగ్గు కానీ ఇంకా వగేరా వగేరా సరుకు ఉంది కాబట్టి దాన్ని ఆపేసుకోండి. ఆపేసుకొని ఉదయం బయలుదేరండి. మీకు ఇప్పుడు దారిలోకి వెళ్ళి ఓనర్ని ఇబ్బంది పెట్టే బదులు డ్రైవర్ గారు ఇంటికాడ పెట్టుకుంటే ఏ గోల ఉండదుగా. ఇది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అలాగే నవతెలంగాణ ఆంధ్ర రథసేనలో ఇప్పుడు వరకు మనమందరం చాలామంది ప్రతి ఒక్క కుటుంబానికి చేయూతనిచ్చాం. అలాంటి చేయూతన మళ్ళీ ఈ 2026లో ఎవరికి ఏమీ కాకూడదు. ఎందుకంటే అందరూ బాగుండి మనం ఉండాలి. ఆ భగవంతుడు మనందరం ఎప్పుడూ ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోండి ఇవాళ ఒక రోజు వరకు. జై జవాన్, జై కిసాన్, జై డేవరన్న. ఇట్లు మీ కొండబాబు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఒక్కరోజు 7 కాడి నుంచి నైట్ 7 కాడి నుంచి తెల్లారి 7 దాకా బళ్ళు తీయొద్దు, తోలొద్దు దయచేసి. ఇది అందరూ అర్థం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అందరికీ నమస్కారం.